శాశ్వత భూహక్కు చట్టం పేరుతో మంత్రి కాకాని గోవర్దన్ రెడ్డి భారీగా దోపిడీ చేస్తున్నారని ఆయన వ్యవసాయ శాఖ మంత్రి చట్టాన్ని వాడుకున్నాడని మాజీ మంత్రి టీడీపీ పైట్ బ్యూరో సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆరోపించారు ఐదు వేల నాలుగు వందల నలభై ఐదు ఎకరాలు ఇచ్చామో అంటున్నాడని కలెక్టర్ ఏమో మూడు వేల మూడు వందల ఎకరాలు ఇచ్చామో అని చెప్పారని మరి ఎకరాలు ఎక్కడికి పోయాయో మంత్రి సమాధానం చెప్పాలని సోమిరెడ్డి రాసి చేశాడని విమర్శించారు మంత్రి కాకానికి నిజంగా మీసాలుంటే ఐదు వేల నాలుగు వందల నలభై ఐదు ఎకరాల వివరాలు బయట పెట్టాలని ఆయన డిమాండ్ చేశారు నెల్లూరు జిల్లా టీడీపీ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం శాశ్వత భూ హక్కు చట్టం తెచ్చామని చెప్పి ధర్మాన్ ప్రసాదరావు గారు ఆయన డైరెక్ట్గా మీడియా ముందు మాట్లాడినాడు ఇరవై సంవత్సరాలు ఎవరైతే ప్రభుత్వ భూములు పేదవాళ్ళకి ఇచ్చి ఇరవై సంవత్సరాలు దాటిన వాళ్ళకి శాశ్వతంగా వాళ్ళ హక్కులు అమ్ముకునే కొనుక్కునే హక్కులు కల్పిస్తామో కానీ వాళ్ళ దగ్గర ఎవరైనా కొంటే కాదని చెప్పి ధర్మాన్ ప్రసాదరావు గారు చెప్పారు ఇక్కడ మన వ్యవసాయ మంత్రి కాకాను గోవర్ధన్ రెడ్డి ఈ చట్టాన్ని చాలా బాగా వాడుకున్నాడు ఆయన జేబు సంస్థలాగా వాడుకున్నాడు దాంట్లో ఆయన డైరెక్ట్గా అగ్రికల్చర్ మినిస్టర్ ఏం చెప్తున్నా అంటే సర్వేపల్లి నియోజకవర్గంలో ఆరు వేల ఆరు వందల పది మందికి ఐదు వేల నాలుగు వందల నలభై ఐదు ఎకరాలు నేను పట్టాల కింద వాళ్ళకి ఇచ్చేసేసాను శాశ్వత హక్కు ప్రకారం అని చెప్తున్నాడు ఐదు వేల నాలుగు వందల నలభై ఐదు ఎకరాలు మేమేమంటున్నామంటే నేను జాయింట్ కలెక్టర్కి మీరు అసైన్మెంట్ కమిటీలో ఎన్ని ఎకరాలు సర్వేపల్లి నియోజకవర్గంలో ఐదు మండలాల్లో అప్రూవ్ చేశారని అడిగా ఆయన మూడు వేల మూడు వందల ఎకరాలు ఇచ్చాడు మీ ముందు పెడుతుండ ఈ ఫైవ్ మండల్స్ ఆ త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ ఏకర్స్ అసైన్మెంట్ కమిటీలో అయ్యి అది కూడా అసైన్మెంట్ కమిటీ పూర్తిగా కూర్చోలే ఓన్లీ ఇన్ఛార్జ్ మినిస్టర్ గోవర్ధన్ రెడ్డి కలెక్టర్ జాయింట్ కలెక్టర్ అండ్ ఆర్డీఓ నలుగురే సంతకం పెట్టారు దాంట్లో ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు అందరు సభ్యులు అజెండా పంపించాలా ఏ ఎమ్మెల్యేకి అజెండా పంపీలే అక్కడ కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డికి పంపించలేదు ఆనవ రామనారాయణ రెడ్డికి పంపించలేదు ఫైనల్గా మేము ఆర్టీఐ యాక్ట్ పెట్టి జాయింట్ కలెక్టర్ని అడిగితే ఈ మూడు వేల మూడు వందల ఎకరాలు ఇచ్చాడు నేనేమంటాను ఈ మూడు వేల మూడు వందల ఎకరాలు నాకు ఆర్టీఐ కింద కలెక్టరేట్ ఇచ్చినప్పుడు ఐదు వేల నాలుగు వందల నలభై ఐదు ఎకరాలు ఇంకా కొరవ మూడు వేల నూట నలభై ఐదు ఎకరాలు రెండు వేల నూట నలభై ఐదు ఎకరాలు బ్యాలెన్స్ రెండు వేల నూట నలభై ఐదు ఎకరాలు గోవర్ధన్ రెడ్డి చెప్పిన మాట ఒక పార్ట్ ఆఫ్ గవర్నమెంట్ ప్రభుత్వంలో భాగస్వామి వ్యవసాయ శాఖ మంత్రి గ్రేట్ లీడర్ ఆయన ఆయన గురించి చెప్పాల్సిన అక్కర్లే అన్ని స్కామ్లే కాగానే గోధన్ రెడ్డి నీ నోటి గుండా ఐదు వేల నాలుగు వందల నలభై ఐదు ఎకరాలు అన్నావు అక్కడ మూడు వేల మూడు వందల ఎకరాలు ఇచ్చారు కొరవ రెండు వేల నూట నలభై ఐదు ఎకరాల్లో భారీ కుంభకోణం జరిగింది తమరు అమాయకులకి నాలుగు లక్షల ఐదు లక్షలు ఇచ్చేసి వాళ్ళకి వాళ్ళ చేత రిజిస్టర్ చేయించుకొని అగ్రిమెంట్ చేయించుకొని వాళ్ళ పేరుతో మార్చి రిజిస్టర్ చేయించుకుంటారు రెండు అసలు ఏ సంబంధం లేని భూముల్ని ఎకరాలు నీ బినామీల కింద మార్చేసేసావు ఇది భారీ కుంభకోణం నీకేం కొత్త కాదు వావులేటిపాడులో మీ అత్తగారు ఊర్లో నీరు ఆరు ఎకరాల చిల్లర ఉంటే నాలుగు ఎకరాల డెబ్బై సెంట్లు ఈరోజు ముప్పై కోట్లు ఏడు మంది దళితులది నువ్వు కబ్జా చేస్తే మేము వదిలిపెట్టించాము అయినా నీకు సిగ్గు రాలేదు నీ పొరుగు పోయింది అయినా సిగ్గు రాలేదు ఈరోజు దాంట్లో మళ్ళీ తొంభై సెంట్లు శ్మశానం కోసం కావాలా నేను ఎప్పుడో ఇచ్చా మా తాతలు ఇచ్చారని చెప్పి వాళ్ళ దగ్గర శ్మశానం అంటే వాళ్ళు గొప్పోళ్ళు నువ్వు పేదోడివి ఆ ప్రయత్నం కూడా చేస్తున్నాడు అటువంటి గోధన్ రెడ్డి ఈరోజు ఆల్రెడీ ల్యాండ్ స్కామ్లో ఇరుక్కున్నాడు ఈరోజు భారీ స్కామ్కి పాల్పడ్డాడు నేను ఒక్కటి అడుగుతుండా జిల్లా కలెక్టర్ జాయింట్ కలెక్టర్ ఆర్డిఓ ఐదు మంది తహసీల్దార్లు ఈ ఫైవ్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అండ్ ఫార్టీ ఫైవ్ ఏకర్స్ ఏ విధంగా ఆ బెనిఫిషరీస్ లిస్ట్తో కూడా బయట పబ్లిష్ చేయండి కాకని గోధన్ రెడ్డి నువ్వు మంత్రివైతే నీకు మీసాలు ఉంటే పబ్లిష్ అయ్యి అసలు గ్రామ సభలు పెట్టకుండా గ్రామ సభలు పెట్టకుండా నువ్వు ఐదు వేల నాలుగు వందల నలభై ఐదు ఎకరాలని చెప్పి ప్రకటిస్తున్నావు ఎందుకు గ్రామ సభలు పెట్టలేదు మాకు అర్థం కావట్లేదు ఇది క్లియర్ దోపిడీ ఇంకొకటి చెప్తా నీ అల్లుడి కోసం చేసింది వెంకటాచల మండలం రామ్ దాస్ కంట్రిక ఇటు హైవే ఇటు పోర్ట్ రోడ్ ఇది పంతొమ్మిది వందల డెబ్బై రెండు పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఒక్కొక్కరికి ఎకరా ఇరవై సెంట్లు వాళ్ళకి అనుభవం కింద వాళ్ళకి రాసి వాళ్ళకి హక్కు కల్పించింది ప్రభుత్వం దాన్ని లిటికేషన్ పెట్టి ఆపించావు ఇప్పుడు శాశ్వత భూ చట్టం కింద ఆ నూట రెండు ఎకరాలు నూట రెండు ఎకరాలు మించుమించు వంద మందికి ఎందుకు శాశ్వత హక్కు చట్ట చట్టం కల్పించలేదు కల్పించకుండా ఐఎస్ ప్రసాద్ సస్పెండ్ అయినాడు తహసీల్దార్ వెంకటాచలం ఆయన చేత దాన్ని అనాధీనంగా మార్పించేసేసాడు వాళ్ళ పేర్లు లేకుండా చేసేసాడు ఇప్పుడు భయపెట్టి ఏపీఐఏసీ చేత మీకు అసలు హక్కే లేదు పది రూపాయల స్టాంపు మీద మేము ఏపీఐసికి ఇచ్చేస్తున్నామని చెప్పి రాయించుకున్నాడు సంతకాలు పెట్టించుకున్నాడు పెట్టించుకొని ఎకరా పదహారు లక్షలకి కోటి రూపాయలు విలువ చేసే రెండు హైవేల మధ్య ఇటు చెన్నై కలకత్తా రోడ్ ఇటు కృష్ణపట్నం పోర్ట్ రోడ్డు మధ్య కోటి రూపాయలు చేసే భూమిని అంటే వంద కోట్లు విలువ చేసే భూమిని అనాథం కింద సస్పెండ్ అయిపోయినడుతాం పంతొమ్మిదిలో ఐఎస్ ప్రసాద్ పోతా పోతా చేసిన పని చేసి వాళ్ళని హక్కు లేదు మీకు అని చెప్పేసేసి భయపెట్టి రికార్డులో వాళ్ళ పేర్లు తొలగిచ్చేసేసి మీకు మీకు ఇది క్లియర్గా పెడుతుండ ఇవన్నీ మీరు చూసుకోండి ఆ ఫైల్లో చూసుకోండి జాయింట్ కలెక్టర్ రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్లో ఇచ్చిన మూడు వేల మూడు వందల ఎకరాలు మీరు చూసుకోండి మీడియా ముందు పెట్టేసా నేనేం ట్రాన్స్పరెంట్గా మీ ముందు మీడియా ముందు పెడుతుండా జనం కోసం జనం సొత్తు దోచుకుంటుంటే నేను కాగానికి వద్దునండి నిజంగా నీకు మీసాలు ఉంటే నువ్వు ఆ మూడు వేల మూడు వందలు కాకుండా రెండు వేల వంద ఎకరాలు రికార్డ్స్ బయట పెట్టించు డిస్ప్లే చేయించు మండల కేంద్రాల్లో పెట్టిస్తావా గ్రామ సచివాలయాల్లో పెట్టిస్తావా ఎక్కడ పెడతావో పెట్టు అందరూ వచ్చి చూసుకుంటారు గ్రామ అసలు రెవెన్యూ డిపార్ట్మెంట్ సచ్చిందా ఏం చెప్తే చేస్తారా గ్రామ సభలు పెట్టకుండా ఇచ్చేస్తారా వేలు వేల ఎకరాలు మేము రెండు వేల పద్దెనిమిదిలో ఈ జిల్లాలో ఇంచుమించు డెబ్బై వేల ఎకరాలు సిజేఎఫ్ఎస్ నుంచి కోఆపరేటివ్ జాయింట్ ఫార్మింగ్ సొసైటీ నుంచి ముత్యాల రాజు కలెక్టర్గా డీకేటి పట్టాల కింద మార్చాం అదే వాళ్ళకి హక్కు కల్పించేశాం నువ్వు ఇప్పుడు శాశ్వత హక్కు పేరు చెప్పి శాశ్వతంగా ఆ భూములు దోచుకుంటున్నాడు కాకాని గోధన్ రెడ్డి ఆ శాశ్వత భూహక్కు చట్టం ఇప్పుడు శాశ్వత భూదోపిడీ కింద కాకాని దోపిడీ కింద మారిపోయింది భలే మంచి చొక్క సిఎంఆర్ చందనా బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలీ ఆఫర్స్ ఎంత కొంటే అంత ఫ్రీ రెండు వేల రూపాయల పైన జనవరి ఒకటవ తేదీ నుండి ఐదవ తేదీ వరకు రెండు వేల రూపాయల వస్తాల కొనుగోలుపై రెండు వందల రూపాయలు చొప్పున పొందండి తదుపరి రెండు వేల రూపాయల పైన కొనుగోలుపై ఒక చర్ట్ తగ్గింపు పొందండి ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు రెయిన్ క్రేప్ శారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే బ్లాజో శారీస్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే బార్న్ బేబీ బాయ్స్ అండ్ గర్ల్స్ మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే స్టైక్ కట్ కుర్తి రెండు మూడు వందల రూపాయలకే జెన్స్ బ్రాండెడ్ రెడీమేడ్స్ బై టూ గెట్ వన్ ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై డైలీ డ్రా వీక్లీ డ్రా బంపర్ డ్రాలో విలువైన బహుమతులు చందన బ్రదర్స్ మరియు సిఎం మార్ట్ షాపింగ్ మాల్ ట్రంక్ రోడ్ నెల్లూరు